నమస్తే అండి. మెరుపు వరదలు himachalpradeshలో విలయము, ఊరంతా కొట్టుకుపోయింది, ఒక్క ఇల్లు మాత్రమే మిగిలింది. మెరుపు వరదలు himachalpradeshను అతలాకుతలం చేశాయి. వరదలకు సమేజ్ గ్రామము పూర్తిగా కొట్టుకుపోయింది. ఒక్క ఇల్లు మాత్రమే ఆ గ్రామంలో మిగిలింది. మెరుపు వరదలు himachalpradeshను అతలాకుతలం చేసేశాయి. కులులోని నిర్మంద్ బ్లాక్, మాలానా, మండి జిల్లాల్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా బుధవారం రాత్రి కుండపోత వర్షం కురిసింది. దాంతో ఇండ్లు, పాఠశాలలతో పాటు ఆసుపత్రులు సైతము కూడా దెబ్బతిన్నాయి. ఈ వరదల విలయానికి భారీగా ఆస్తి, ప్రాణ నష్టము సంభవించింది. దాదాపు యాభై మందికి పైగా గల్లంతయ్యారని, పది పది మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ వరదలకు సమేజ్ గ్రామము పూర్తిగా కొట్టుకుపోయింది. ఒక్క ఇల్లు మాత్రమే మిగిలింది. ఆ గ్రామంలో కొట్టుకుపోయినటువంటి తీరును అనితాదేవి అనేటటువంటి మహిళ కళ్ళకు కట్టినట్లు వినిపించారు. బుధవారం రాత్రి మేము నిద్రిస్తున్నాము. ఆ సమయంలో భారీగా శబ్దం వినిపించింది. మా ఇల్లు ఒక్కసారిగా కుదుపులకు లోనయ్యింది. దీంతో మేము నిద్రలోంచి లేచి బయటకు వెళ్ళి చూసేసరికి ఊరు మొత్తం కొట్టుకుపోయింది. భయంతో మేమంతా వెంటనే గ్రామంలోని భగవతి కాళీమాత ఆలయం వద్దకు చేరుకున్నాము. రాత్రంతా అక్కడే ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడిపాము. మిగతావన్నీ కళ్ళ ముందే కొట్టుకుపోయాయి అంటూ భావోద్వేగంతో విలపించారు ఆమె. అలాగే మరో బాధితుడు బక్షీరామ్ మాట్లాడుతూ, నా కుటుంబ సభ్యులు దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను మంది వరదలో కొట్టుకుపోయారు. తెల్లవారుజామున రెండు గంటలకు నాకు వర వరద వార్త అందింది. ఆ సమయంలో నేను ఊర్లో లేను, రాంపూర్లో ఉన్నాను కాబట్టి ప్రాణాలతో బయటపడ్డాను. తెల్లవారుజామున నాలుగు గంటలకు ఇక్కడకు వచ్చాను. అప్పటి నుంచి గల్లంతైన నా కుటుంబ సభ్యుల కోసం వెతుకుతున్నాను. ఒక్కసా ఒక్క ఒక్కరైనా సరే సజీవంగా ఉంటారని ఆశిస్తున్నాను అంటూ కన్నీటి పర్యంతమయ్యారు. డిస్ట్రిక్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ప్రకారము కులు, మండి, సిమ్లా ప్రాంతాలలో క్లౌడ్ బరస్ట్ కారణంగా వరదలు సంభవించాయి. ఈ వరదలకు సుమారు యాభై మూడు మంది వరకు గల్లంతయ్యారు. ఇక ఇప్పటి వరకు ఆరు మృతదేహాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వరదల కారణంగా అరవైకి పైగా ఇళ్లు కొట్టుకుపోయాయి. పలు గ్రామాలు తీవ్రంగా నష్టపోయాయని డీడీఎంఏ ప్రత్యేక కార్యదర్శి డీసీ రాణా తెలిపారు.